పిల్లలు, ఈరోజు మనము సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
సంశ్లిష్ట వాక్యం అంటే ఒకే ఒక సమాపక క్రియ, ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలు ఉండే వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఉదాహరణకు, రాజు బడికి వెళ్ళి పాఠాలు చదివి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. ఈ వాక్యంలో క్రియాపదాలు చెప్పండి.
వెళ్ళి చదివి నేర్చుకున్నాడు.
వెళ్ళి, చదివి, నేర్చుకున్నాడు. ఇక్కడ వెళ్ళి అనేది ఏ క్రియ?
అసమాపక క్రియ.
చదివి అనేది ఏ క్రియ?
అసమాపక క్రియ.
నేర్చుకున్నాడు అనేది ఏ క్రియ?
సమాపక క్రియ.
ఒక సమాపక క్రియ. ఒకటి కన్నా ఎక్కువ అసమాపక క్రియలుంటే దాన్ని ఏం వాక్యం అంటారు?
సంశ్లిష్ట వాక్యం.
ఇంకొక ఉదాహరణ చూద్దాము. సురేష్ టీవీ చూస్తూ నిద్రపోయాడు. ఇక్కడ క్రియాపదాలు ఏమేమి?
చూస్తూ
చూస్తూ,
నిద్రపోయాడు.
నిద్రపోయాడు. చూస్తూ అనేది ఎటువంటి క్రియ?
అసమాపక క్రియ.
నిద్రపోయాడు అనేది
సమాపక క్రియ.
కాబట్టి ఈ వాక్యాన్ని ఏమంటారు?
సంశ్లిష్ట వాక్యం.
ఇప్పుడు ఒక్కొక్కరు లేచి చెప్పండి.
నాన్న సినిమాకు వెళ్ళి ఇంటికి వచ్చి అన్నం తిన్నాడు.
Very good,
Suri ఊరికి వెళ్ళి తరువాత ఇంటికి వచ్చాడు.
very good,
అమ్మ బజారుకు వెళ్ళి కూరగాయలు కొని ఇంటికి వచ్చింది.
very good,
Gopi ఆటలు ఆడి తిరిగి ఇంటికి వచ్చాడు.
very good,
Ramesh గుడికి వెళ్ళి లడ్డు తెచ్చాడు.
very good,
రాణి అన్నం తిని బడికి వెళ్ళింది.
very good,
మా నాన్న అన్నం తిని బజారుకు వెళ్ళాడు.
very good.